హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి మీషోలో ఒక బ్లాక్ బీడ్ అని చెప్పాలి, పెండెంట్తో ఉండి బ్లాక్ బీడ్ ఆర్డర్ చేశాను. సో అది ఎలా వచ్చిందో ఏందో అని నేను ఆల్మోస్ట్ ఇంతకుముందు చూశాను. సో ఆర్డర్ పెట్టినప్పుడు వెంటనే ఒక 3-4-5 డేస్ గ్యాప్లో వచ్చేసింది. సో అప్పుడే వీడియో చేద్దాం అనుకుంటే కుదరలేదు. సో ఇప్పుడు టైం దొరికింది. ఆల్మోస్ట్ నేను వీడియో చేయక కూడా ఒక 15-20 డేస్ అవుతుంది యూట్యూబ్లో పోస్ట్ చేయక. అసలు ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఏం లేదని కొద్దిగా గ్యాప్ తీసుకున్నాను అన్నమాట. సో చూద్దాం, ట్రై చేస్తే ఏముందని మళ్ళా ఏమంటారు బ్యాక్ ఆన్ డ్యూటీ అన్నట్టు బ్యాక్ అలా చేశాను. సో యా, వీడియో వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ చేశానంటే ఇది ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. నేనైతే మీషోలో చూశాను. సో ఎలా వస్తుంది అని తెలియదు. సో మేమున్న ఏరియాలో మా హస్బెండ్ ఫ్రెండ్ వైఫ్ అక్క తను హైదరాబాద్లో వెళ్ళి తీసుకుంది. అతను ఒక ఫంక్షన్కి మేము వెళ్ళాము. ఫంక్షన్కి వెళ్తే పెండెంట్ చూసాను, తనకి చాలా చాలా బాగా నచ్చింది నాకు. అసలు అటు వేసుకుంటే వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ వాళ్ళు వేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంది. సో అందుకనే నేను వేర్ చేశాను. కానీ ఆ అక్క సిస్టర్ తీసుకుంది 150 రూపీస్కి, నాకేమో 200 పడింది. పర్లేదులే 50 రూపీస్లో ఏం చూసేది ఉందని ఆర్డర్ పెట్టేశాను. లక్కీగా అయితే వచ్చింది. క్వాలిటీ విషయానికి వస్తే మీరే చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, ఇట్లా బాక్స్లో ఇచ్చి మంచి, ఇలా బాక్స్ ఇస్తున్నారు, మంచి పని. మనం అటు ఇటు పడేయకుండా మళ్ళీ వెంటనే తీసి అప్పుడప్పుడే. కాకపోతే కొద్దిగా సమ్మర్లో దీని కలర్ షేడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే చెమటతో. సో చూస్తున్నారు కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి, ఎంత బాగుందో. ఇది పెండెంట్ ఎంత ఇదండి, ఇదిగోండి లక్ష్మీ అమ్మవారి స్టాచ్యూ విగ్రహం అలా ఉండి చూస్తున్నాను కదా. చుట్టూ పైన ఇవి పైన 3 అమ్మవారు, ఇంకా ఇక్కడ 4 ఇలా ఉండి మంచిగా కింద వచ్చేసి బ్లాక్ బీడ్ డైమండ్స్ అంటారు, క్రిస్టల్స్లో ఉన్నాయి. ఇదిగోండి బ్లాక్ క్రిస్టల్స్లో ఉన్నాయి, ఇవన్నీ స్టోన్స్ ఉన్నాయి. సో ఇది ఓవరాల్గా డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి దీన్ని అసలు. ఇదిగోండి మొత్తానికి మనము ఎంత బాగుందో చూడండి. ఎవరైనా వేసుకుని కూడా గోల్డే అనుకుంటారు, అంత బాగుంది. సో ఇది నాకు పెండెంట్ చాలా బాగా నచ్చిందండి. చూడండి ఎంత బాగుందో ఇది. దీని ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది 2 లేయర్స్ వచ్చిందండి. ఇదిగోండి నల్ల పూసలు అంటారు కదా, 2 లేయర్లో వచ్చి దీనికి ఇదిగోండి ఇలా వచ్చింది దీని డిజైన్. ఇదిగోండి ఇట్లా బీడ్స్, గోల్డెన్ కలర్లో బీడ్స్ వచ్చి చాలా బాగుందండి. 2 లైన్స్ ఇదిగోండి, ఏమొస్తుందండి 200లో నాకు చెప్పండి. అప్పుడప్పుడు శారీస్ వేసుకున్నప్పుడు కానీ, ఫెస్టివల్స్కి కానివ్వండి, ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి కూడా వెళ్ళినా కూడా ఇవి వేసుకొని వెళ్తాండి అసలు బంగారమే అనుకుంటారు, అట్లానే ఉంది. సో పట్టు శారీస్కి, హెవీ శారీస్ మీద బాగుంటాయి ఇవి. అంటే నార్మల్గా ఇప్పుడు నేను ఇంతవరకు చూపించానే కాటన్ శారీస్, అది దాంట్లో కూడా బాగానే ఉంటాయి. అట్లాంటి శారీస్ మీద వేసుకోవచ్చు. నేను ఇది చూసి తీసుకున్నాను. మన లేడీస్కి చూస్తే వెంటనే కొనాలనిపిస్తుంది కదా, సో అదన్నమాట. అండ్ స్పెషల్లీ నాకు బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం. ఎన్ని ఉన్నా కూడా ఇంకా కొనాలి కొనాలని ఉంటుంది తప్ప అలా ఉండదు. ఇదిగోండి, మొత్తానికైతే ఇలా ఉంది ఈ బ్లాక్ బీడ్. ఎంతమందికి తెలుసు ఇది? మ్యాక్సిమం యూట్యూబ్లో కూడా ఏమంటారు, యూట్యూబ్లో బిజినెస్ చేసే వాళ్ళు దీనికి పర్చేస్ చేస్తున్నారు. అది కొద్ది కాస్ట్ ఎక్కువనే ఉంటుందండి. అంటే దట్టు అంటే వాళ్ళ క్వాలిటీ కూడా ఇంకా బాగుంటుంది, నేను అలా అనను. కానీ మీషోలో అయితే ఇలా ఉంది, క్వాలిటీ బాగుందండి. అండ్ మనం అంటే నేను ఎలా థింక్ చేశానో దానికన్నా డబుల్ చాలా బాగుంది. సింపుల్గా ఉంది. 200కి వచ్చిందండి. నాకు కావాలి అనుకునే వాళ్ళు కమెంట్ చేయండి, నేను కోడ్ ఇచ్చేసాను డిస్క్రిప్షన్ బాక్స్లో. ఇలా ఉంది, ఇలా ఉంది. దీని లెంత్ కూడా బాగానే ఉందండి, ఎవరైనా ఈజీగా వేసుకోవచ్చు. ఇదిగోండి దీని లెంత్ కింద పెడితే మీకు అర్థమవుతుందా? ఇదిగోండి బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇదిగోండి ఓవరాల్గా అయితే నాకు పెండెంట్ చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందో ఈ పెండెంట్. మనం అప్పుడప్పుడు ఏం వేసుకోవాలి, ఇలాంటి కొన్ని ఉండాలి. ప్రతిదీ గోల్డ్లో ఉండాలంటే చాలా కష్టం. అలాంటిది ఈ సిచ్యువేషన్స్లో గోల్డ్ రేట్ చాలా ఎక్కువ కాబట్టి గోల్డ్ దీనికి గోల్డ్ ఏమంటారు, గోల్డ్ దీని ముందు గోల్డ్ కూడా అంత ఇది కాదని అనిపిస్తుంది. ఎందుకంటే దాని ఫినిషింగ్ అలా ఉంది. సో ఇదిగోండి చాలా బాగుంది. నాకు ఇంకా ఇది బాగా నచ్చింది. అసలు ఇది ఎంత బాగుందో చూడండి. దీని బీడ్స్, దీని డిజైన్ చాలా బాగా నచ్చింది నాకు. సేమ్ సేమ్ గోల్డ్ లానే ఉందండి, అట్లా ఉంది. ఇదిగోండి బాగుంది. దీనికి ఇంకా ఇగో దీని లాకెట్ చూడండి ఇలా వచ్చింది బ్యాక్ సైడ్. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా ఉంది. వీళ్ళు ఎంతమందికి నచ్చిందో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా చాలా వీడియోస్ వస్తాయి. ఇంకా క్లాత్స్ కానివ్వండి, ఇంకా కొన్ని ఆర్డర్ పెట్టాను, వచ్చేటివి ఉన్నాయి. ఇదిగోండి ఓవరాల్గా అయితే లాకెట్ ఇలా ఉంది, అంటే బ్లాక్ బీడ్ ఇదిగోండి ఇలా ఉంది. వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ హుక్ ఉంది, మనం తీసుకుని ఈజీగా వేసుకోవచ్చు. ఇదిగోండి. అండ్ ఫస్ట్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe.